హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనము ఒక విశిష్టమైన వారాహి అమ్మవారి ఆలయాల్లో ఒకటైన వారాహి అమ్మవారి ఆలయం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే వారాహి అమ్మవారికి సంబంధించి ఆమె ప్రత్యేకత ఏమిటి, అసలు అన్నిటికన్నా ముఖ్యంగా వారాహి అమ్మవారి దీక్ష అన్నమాట. ఈ మధ్య కాలంలోనే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా చేయడం జరిగింది. సో ఆ వారాహి అమ్మవారి దీక్ష తీసుకోవడం వల్ల దానికి కలిగే ఉపయోగాలేంటి, దాన్ని చేయడం వల్ల మనకు వచ్చే సమస్యలు, ఎటువంటి సమస్యలు తీరిపోతాయి, అన్నిటి గురించి నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాను. లాస్ట్ వరకు, ఎండ్ వరకు మిస్ అవ్వకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూడండి. అలాగే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి స్వరమాధురి అనేది యూట్యూబ్ ఛానల్ అండ్ మాధురి స్వరైట్ అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్. మీరు ఇంకా నాతో కనెక్ట్ అవ్వాలన్నా you can connect with me in Instagram అనమాట. సో ఆ వారాహి అమ్మవారి ఆలయాలు అనేవి చాలా ఉన్నాయి మనకి టోటల్ ఇండియాలోని. కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న వారాహి అమ్మవారి ఆలయం గురించి నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మీరు కనుక తెలుగు స్టేట్స్లో ఉండి చేరుకోవాలి అనుకుంటే మీరు ఈజీగా ఈ ఆలయాన్ని వెళ్ళి సందర్శించవచ్చు. అలాగే దీక్ష గురించి కూడా చెప్తాను. శ్రీ వారాహి ప్రత్యంగిరి దేవాలయం అనేది ఉంది. ఇది కొత్తపేటలో ఉంది, మన హైదరాబాద్లోని తెలంగాణ డిస్ట్రిక్ట్లో. ఇది ఇక్కడ మనకి ఆ వారాహి అమ్మవారు ఉండడం జరిగింది. దీన్ని మనం చేరుకోవాలి అనుకుంటే మనకి ఈజీగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది హైదరాబాద్కి. సో దాని ద్వారా మీరు అక్కడికి చేరుకోవచ్చు నియరెస్ట్ ఫ్లైట్లో. అండ్ మీరు గనక ట్రైన్ చూసుకున్నట్లయితే Secunderabad railway station, Hyderabad railway station ఉంది. You can reach by that. And buses కూడా మీరు టీఎస్ఆర్టీసీ బస్సెస్ లేదా ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ యూస్ చేసుకుని హైదరాబాద్ని కనుక చేరుకున్నట్లయితే అక్కడి నుంచి మీరు కొత్తపేటకి వెళ్ళి అక్కడి నుంచి మీరు కంపల్సరీ అమ్మవారిని దర్శించుకోవడం చేయొచ్చు. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ టైమింగ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం 6:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది ఆలయం. మళ్ళీ మధ్యాహ్నం క్లోజ్ అయిపోతుంది. సాయంత్రం మళ్ళీ 5 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుందన్నమాట. ఈ వారాహి అమ్మవారికి సంబంధించి వారాహి అమ్మవారు ఏంటంటే వారాహి రూపంలో ఉంటారు. అంటే స్త్రీ రూపంలో ఉన్న వారాహి అమ్మవారు, అంటే ఫేస్ మాత్రం వరాహం లాగా ఉంటుందన్నమాట. పూర్తిగా స్త్రీ రూపంలో ఉన్న Varahi Devi అనేది వారాహి అమ్మవారి గురించి. ఇంకిప్పుడు ఎంతో ప్రత్యేకమైన వారాహి అమ్మవారి దీక్ష గురించి నేను చెప్తాను. ఏ సమయంలో చేయొచ్చు, ఎన్ని రోజులు చేయొచ్చు, ఇందులో పాటించే నియమాలు ఏంటి, దీన్ని చేయడం వల్ల మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏంటి, మీరు ఎటువంటి సమస్యల్ని అధిగమించవచ్చు, అన్నిటినీ నేను చెప్పేస్తాను. మీరు ఇదే చూస్తున్నారు అంటే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే వారాహి అమ్మవారి దీక్ష చేద్దాం అనుకుంటున్నా వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారాహి అమ్మవారి దీక్ష అనేది ఏ టైంలో చేస్తారు అంటే ఈ వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా నవరాత్రులు ఉంటాయి. అది ఏంటంటే ఆషాఢ మాస గుప్త నవరాత్రులు అనమాట. ఆ టైంలోనే వారాహి అమ్మవారికి సంబంధించి నవరాత్రులు చేస్తారు. ఇది జూన్ మంత్లో నుంచి జూలై మంత్లో ఉంటుంది. ఆల్మోస్ట్ జూన్ మిడ్ తర్వాత స్టార్ట్ అయ్యి జూలై మంత్ వరకు ఉంటాయి ఈ నవరాత్రులు అనమాట. ఈ నవరాత్రులు ఉన్నప్పుడే అమ్మవారిని దీక్షని తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు తీసుకోవాలనుకున్న ఈ టైంలో మీరు చేయవలసి ఉంటుంది. ఇక్కడికి సంబంధించి మనం ఈ వారాహి అమ్మవారి దీక్ష చేస్తే ఎటువంటి లాభాలు ఉంటాయి, లేకపోతే ఎటువంటి కష్టాలు మనకు తొలగిపోతాయి, అవి కూడా శాస్త్రాల ప్రకారం అందరూ చేసిన వాళ్ళు పొందిన ఉపశమనం ప్రకారం నేను చెప్తున్నాను. సో మనం గనక ఈ దీక్ష చేసుకున్నట్లయితే ఇక్కడ భూమి సమస్యలు ఎవరికైనా ఉన్నా, భూమికి సంబంధించి కబ్జా అయినా, భూమికి సంబంధించిన దోషాలు ఏమన్నా ఉన్నా కంపల్సరీ అవన్నీ పోతాయి. అలాగే కోర్టుకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా, కోర్టుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. మనకి ఆ కోర్టు విషయాలు తెవలాలి అన్నా మనకి కోర్టు సమస్యలు తీరడానికి అమ్మవారు బాగా సహాయం చేస్తారు. అలాగే అప్పులు, తీరని అప్పుల్లో మనం కూరుకుపోయినా, చాలా అప్పుల బాధలో ఉన్న అమ్మవారు దానికి కూడా చాలా ఇది చేస్తారు. తీరని సమస్యలు ఏదైనా, అసలు చాలా రకాలుగా మనం ఇరుక్కుపోయాం, ఇక్కడి నుంచి మనం బయటికి రావడం కష్టం, అసాధ్యం అనుకున్న వాటికి కూడా అమ్మవారు చాలా హెల్ప్ చేస్తారు. అలాగే నరదృష్టి, చాలామంది నరదృష్టి చోకితే నలరాయనైనా పగిలిపోతుంది అంటారు కదా. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎదుగుదలని కొంతమంది చూడలేకపోతారు. అటువంటి సందర్భాల్లో వాళ్ళు నరదృష్టి వల్ల ఎంతో సఫర్ అవుతారు. పాపం వాళ్ళు ఎటువంటి పాపం చేశారో లేదో తెలియదు కానీ నరదృష్టి వల్ల ఎంతో సఫర్ అవ్వాల్సి ఉంటుంది. సో అటువంటి నరదృష్టిని పోవడానికి కూడా ఎంతో ఈ అమ్మవారి దీక్ష చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ, మన లైఫ్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన సర్కమ్స్టెన్సెస్ కానీ, మన ఇంట్లో కానీ, మన పరిసరాల్లో కానీ నెగిటివ్ ఎనర్జీని మొత్తం అమ్మవారు అనేది తీసేసుకుంటారు. ఈ పూజ దీక్షని ఏ విధంగా చేసినా భక్తి శ్రద్ధలతో మీరు చేసినట్లయితే తర్వాత అమ్మవారు మీకు ఏం అనుగ్రహిస్తారు అంటే వెల్త్, ధనం అనేది మీకు చాలా ఇస్తారు. అలాగే తెలివితేటలు అనేది ఇస్తారు. అలాగే కాన్ఫిడెన్స్ అనేది ఇస్తారు, మీకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తారు. అలాగే సక్సెస్ని ఇస్తారు. ఖచ్చితంగా సక్సెస్ అనేది ఇస్తారు. దానికి మనకి లైవ్ ఎగ్జాంపుల్స్గా చాలామంది ప్రముఖ నేతలు కానీ ప్రముఖులు కానీ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన సక్సెస్ మనం చూస్తూనే ఉన్నాము. సక్సెస్ అనేది ఇస్తారు. అలాగే ప్రొటెక్షన్ ఇస్తారు, కాపాడతారు మీకు యాక్సిడెంట్స్ నుంచి, ఎటువంటి భయంకరమైన సందర్భాలు అటువంటివి మీ లైఫ్లో ఎదురవ్వకుండా అమ్మవారు మీకు కవచంలా ఉండి కాపాడడం జరుగుతుంది. అలాగే ఎటువంటి కష్ట సందర్భాలు, కష్ట సిచ్యువేషన్స్ ఉన్నా వాటి నుంచి మీకు విపశమనం ఇస్తారు అమ్మవారు. అలాగే లాంగ్ అండ్ హెల్దీ లైఫ్, చాలా మంచి ఆయుర్దాయం ఇస్తారనమాట. మంచి ఆయుష్ని అనేది ఈ అమ్మవారు మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలా రకాల అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి మన ఇండియాలోనే, రకరకాల Varahi Devi అమ్మవారి టెంపుల్స్ ఉన్నాయి. కానీ మీరు దీక్ష తీసుకున్నా, చేయాలనుకుంటున్నా మీరు దగ్గరలో ఉన్న ఆలయం చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్లో నేను ఒకటి చెప్పేశాను. మీకు ఇంకా మిగతావి కూడా తెలుసుకోవాలనుకుంటే, ఇంకా డిఫరెంట్ టెంపుల్స్ గురించి, అక్కడ అమ్మవారి గురించి మీకు వివరాలు తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. నేను డెఫినెట్లీ దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు దీనికి సంబంధించి దీక్ష తీసుకుంటున్నారు, ఓకే, దీక్ష వల్ల ఉపయోగాలు తెలిసింది, ఓకే, కానీ దీక్ష ఎలా చేయాలి దాని గురించి కూడా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. సో దీక్షకు సంబంధించి నేను చెప్పాను కదండి, ఆ నవరాత్రి సమయాల్లో ఈ దీక్ష అనేది 9 నుండి 11 రోజులు టైంలో ఉంటుంది. నవరాత్రుల్లో 9 రోజులు చేయొచ్చు, లేదా 11 రోజుల వరకు కూడా మీరు ఈ దీక్షని తీసుకుని చేయొచ్చు. ఈ దీక్ష సమయంలో మీరు ఏ నియమాలు పాటించాల్సి ఉంటుంది, ఎవరైనా దీక్ష తీసుకోవాలి అంటే దానికి సంబంధించి దానికి ఎటువంటి నియమాలు పాటించాలి, అది మనం పాటించగలమా లేదా అని తెలుసుకున్న తర్వాతే దీక్షను చేయాల్సి ఉంటుంది. సో అందుకని ఈ 9 నుంచి 11 రోజులు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం తలస్నానం చేయాలి. అలాగే ఈ మనకి దీనికి సంబంధించి దీక్ష వస్త్రాలని ధరించడం జరగాలి. దీక్ష వస్త్రాలు ధరించడం కుదరకపోయినా అట్లీస్ట్ కండువానైనా మనకి ధరించి ప్రతిరోజు ఉండవలసి ఉంటుంది. నిత్యం వరాహి అమ్మవారి నామ జపన చేస్తూ ఉండాలి. అంటే మీకు సమయం దొరికినప్పుడు, మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్నా లేదా మీరు పడుకునే ముందు మీరు ఎక్కువగా ఆమె నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఈ 9 నుండి 11 రోజులు ఏ రోజులైతే మీరు దీక్ష తీసుకుంటున్నారో ఆ రోజు. అలాగే మీరు కేవలం పాలు అలాగే పళ్ళు మాత్రమే స్వీకరించాల్సి ఉంటుంది. ఓన్లీ వెజ్ ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. పాలు, పళ్ళు ఇటువంటి నార్మల్ అల్పాహారాలు మాత్రమే తీసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అలాగే మనకి వారాహి అమ్మవారి మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలతో ఎర్రటి కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. ఈ 11 రోజులు మీరు ఏదైతే రోజులు ఎన్ని రోజులైతే తీసుకున్నారో అన్ని రోజులు దీక్ష ఎంతో భక్తి శ్రద్ధలతో ఎర్రటి పూలు, ఎర్రటి గులాబీ పూలు, ఎర్రటి ఎటువంటి ఎర్రటి పూలు ఉన్నా ఎర్రటి లేదా పింక్ ఆర్ రెడ్ ఫ్లవర్స్ అమ్మవారికి చాలా ఇష్టం. ఆ రకమైన పూలను మీరు తీసుకుని ఆ పూలతో మీరు పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ వరాహి అమ్మవారి ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇదే కాకుండా మీరు ఉన్నప్పుడు మీరు ఎప్పుడు ఖాళీ దొరికినా మీరు ఆ కుంకుమార్చన చేసే సమయంలో అయినా విడి సమయంలో అయినా వారాహి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి ఈ రోజులు, ఏ రోజులైతే దీక్ష సమయం ఉందో అప్పుడు. అలాగే ఇటువంటి సమయంలో ఎటువంటి దానిమ్మ మీరు ఇవ్వాలి అనుకుంటే ఎర్రటి దానిమ్మ గింజల నుండి పింకిష్ రెడ్డిష్ దానిమ్మ అనేది తీసుకుని మీరు అది కూడా మీరు నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు అనమాట మీ కుంకుమార్చన అయిపోయిన తర్వాత. అలాగే ఈ దీక్ష సమయంలో మీరు కాలి జోడు ధరించాల్సి లేదు. మీరు కాళ్ళు అనేది చెప్పులు వేసుకోకూడదు. అలాగే ఆల్కహాల్ అనేది అస్సలు నిషేధం, నాన్ వెజ్ కూడా నిషేధం. మీరు ఆల్కహాల్ తీసుకోకూడదు, నాన్ వెజ్ కూడా తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. మీరు ఎన్ని రోజులైతే ఈ వ్రతం చేస్తారో అన్ని రోజులు కంప్లీట్గా. అలాగే నేలపైన పడుకోవాలన్నమాట. ఈ దీక్ష చేసే సమయంలో నిత్య అమ్మవారిని స్మరిస్తూ ఈ నేలపైన పడుకోవాల్సి ఉంటుంది. ఇలా గనక మీరు భక్తి శ్రద్ధలతో ఎన్ని రోజులు తీసుకున్న 9 days are 11 days మీరు తీసుకున్న దీక్ష మీరు కంప్లీట్ చేయగలిగితే మీకు అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా ఎలా వస్తుందంటే మీకు ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది. మీ జీవితంలో ఉన్న ఎటువంటి సమస్యలనైనా తొలగిస్తుంది అమ్మవారు. మీ జీవితంలో మళ్ళీ ఎటువంటి సమస్యలు రాకుండా కూడా ఆవిడ కవచంలా నుంచోవడం అనేది జరుగుతుంది. చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ వారాహి అమ్మవారు. ఇంకా ఏమైనా స్పెసిఫిక్ టెంపుల్ గురించి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను దాని గురించి ఇంకా ఇన్వెస్టిగేట్ చేసి మీకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీరు దీక్ష తీసుకోవాలనుకుంటే మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఆ నవరాత్రి సమయాల్లో ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఆ దీక్ష సంబంధించి మీరు అక్కడికి వెళ్ళి పండితులతో కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని, నియమాల్ని నేను చెప్పిన దాని ప్రకారమే కాకుండా ఇంకా మోర్ రీసెర్చ్ తెలుసుకొని తర్వాత దానికి సంబంధించి మీరు ఏ రోజుల నుంచి ఉండాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీరు ముందుగానే ప్రాపర్ అరేంజ్‌మెంట్స్ దీక్ష చేయడానికి గానీ, కుంకుమార్చన చేయడానికి గానీ, మీరు ప్రాపర్‌గా వాటికి సంబంధించి చేసుకొని బ్రహ్మచర్యం కూడా పాటించాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి అన్నీ మీరు సేకరించుకొని చేసుకొని, అది అయిపోయిన తర్వాత చక్కగా మీరు అమ్మవారిని సందర్శించుకొని, నేను ఇలాగ మీకు అనుకున్నాను, నేను కంప్లీట్ చేశాను తల్లి, నువ్వు నా కష్టాల్ని ప్లీజ్ తొలగించు అని మీరు అనుకున్నట్లయితే వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీకు సాయం చేస్తారు. చూసారు కదండీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ వారాహి అమ్మవారు. ఇంకా మీరు ఏ టెంపుల్ ఆర్ డెస్టినేషన్ గురించి తెలుసుకోవాలనుకున్న కమెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. నేను మీకు తెలియజేస్తాను. ఇదే కాకుండా డిఫరెంట్ సిటీస్ అండ్ డెస్టినేషన్స్ గురించి కూడా మా ఛానల్‌లో అప్లోడ్ అయి ఉన్నాయి. ప్లీజ్ వెళ్ళి వాటిని కూడా చెక్ చేయండి. అండ్ పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks. Too much thankful for everything. మీ వల్లే నాకు చాలా మోటివేషన్ వస్తుంది మోర్ వీడియోస్ చేయడానికి. And thanks for watching.